హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా. మేమైతే ఇప్పుడు బయటికి వచ్చినాం అనమాట. బయటికి ఎక్కడికి అంటే డీమార్ట్ కోసం అని వచ్చినాము. డిమార్ట్ సరుకులు కొందామని వస్తే డీమార్ట్ ముందు అపర్ణ మాల్ ఉంది. అపర్ణ మాల్కి వెళ్దాము అని పిల్లలు గోల చేస్తే సరే అని తీసుకొచ్చేసినాం అనమాట. అపర్ణ మాల్లో అన్నీ కొనుక్కుందామని మాత్రం కాదండి, జస్ట్ చూసేసి వెళ్దామని డీమార్ట్లో అయితే కొందామని అయితే వచ్చినాము. కాకపోతే ఇంకా బయటికి వెళ్ళినప్పుడు ఎన్నో అనుకొని వస్తాం బయటికి. ఎట్లా అంటే ఆ వీడియో తీసుకోవచ్చు, ఈ వీడియో తీసుకోవచ్చు అని అనుకుంటా. ఇంట్లో ఉన్నప్పుడు బయటికి వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో మనం వీడియోలు తీస్తే అని చాలా భయపడతా అనమాట. ఒక్క వీడియో కూడా చెయ్యను నేను. ఇవి కూడా భయపడుతూ భయపడుతూ తీసిన వీడియోలే. ఎందుకంటే ఎందుకు తీస్తున్నావు అని కొందరు అంటారు, కొందరు అంటే ఇంట్లో ఇంట్లో వాళ్ళే అంటారు అనుకోండి. ఇంకా బయట వాళ్ళేమో ఏమనుకుంటారో అని కొంచెం భయం అవుతుంది నాకైతే. అందుకనే ఇంట్లో నాలుగు గోడల మధ్యలో అయితే ఎన్ని వీడియోలైనా చేయగలుగుతా, ఎన్ని రీల్స్ అయినా అప్లోడ్ చేయగలుగుతా. కానీ బయటికి వస్తే మాత్రం ఒక్కటి కూడా చేయలేకపోతా అండి, ఎందుకంటే భయం అవుతుంది. చాలామంది అడుగుతున్నారు, యూట్యూబ్లో సక్సెస్ అయినవా, పేమెంట్ వస్తుందా, మానిటైజేషన్ అయ్యిందా అని చాలామంది అడుగుతున్నారు ఈ మధ్య నన్ను. కానీ నేను ఇంకా సక్సెస్ అవ్వలేదు అని చెప్పలేకపోతున్నా. ఎందుకంటే అది త్రీ ఇయర్స్ జర్నీ, నేను ఇంకా సక్సెస్ అవ్వలేదు అని నేను చెప్పుకోలేకపోతున్నా అనమాట. రీసెంట్గా అయితే మానిటైజేషన్ అయితే అయ్యింది. అది మినీ మానిటైజేషన్ మాత్రమే అయ్యింది. ఆ మినీ మానిటైజేషన్కి సక్సెస్ అయినా అని చెప్పలేకపోతున్నా. అది పేమెంట్ వచ్చేంత వరకు అయితే మనకి కొంచెం డౌటే ఉంటుంది కదా. మినీ మానిటైజేషన్ అయితే అయ్యింది. దానికోసం నేను ఒక వీడియో చేద్దాము అనుకున్నా కానీ పేమెంట్ లేకుండా నాకు చేయాలని అనిపించలేదు. కాబట్టి ఆ పేమెంట్ వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. అందరిలాగా నాకు కూడా చేయాలని అనిపిస్తుంది. పేమెంట్ వచ్చింది, ఫస్ట్ పేమెంట్, సెకండ్ పేమెంట్ అని నాకు కూడా చేయాలని చాలా అనిపిస్తుంది. కాకపోతే అది అదృష్టం ఉండాలి. నేను స్టార్ట్ చేసేటప్పుడు అయితే పేమెంట్ వస్తుందని నాకైతే అస్సలు తెలియదు. జస్ట్ స్టార్ట్ అయితే చేసినా కానీ ఎందుకు చేస్తున్నా అనేది మాత్రం నాకైతే క్లారిటీ లేకపోతుండే. ఎట్లా అంటే జస్ట్ చూసినామా, మనకు వ్యూస్ వచ్చినాయా, హ్యాపీగా ఫీల్ అయినామా, అంతవరకే ఉంటుండే. జస్ట్ నాకు పేమెంట్ వస్తుంది అని తెలిసిన తర్వాత మాత్రం ఇంకా వదలొద్దు, చెయ్యాలి, మనకు పేమెంట్ రావాలి అని ఫిక్స్ అయిపోయినా. కాకపోతే అది ఇన్ని త్రీ ఇయర్స్ వరకు పేమెంట్ రాకుండా చేయడం అంటే నాకు నేనే గ్రేట్ అనుకోవాలి. ఎందుకంటే మానిటైజేషన్ అవ్వకుండా ఎంత ఓపికతోని త్రీ ఇయర్స్ నుండి చేసుకుంటూ వస్తున్నా అంటే ఇంకా మీరే ఆలోచించండి. మొత్తానికి డీమార్ట్లకి అయితే వచ్చేసినాము. డీమార్ట్లో కంటికి నచ్చినవి అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. కాకపోతే బడ్జెట్ ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇక్కడ ఏవి నచ్చితే అవి మన ఇంట్లో ఉండాలి అనుకుంటాం. కాకపోతే ప్రతిదీ తీసుకున్నాం అనుకో ఇల్లు నిండిపోతుంది, మనకి ప్రాబ్లం అయిపోతుంది, బిల్ అయితే ఇంకా మామూలుగా ఉండదు అనమాట. కాబట్టి ఏదైనా చూసి తీసుకోవాలి, కంట్రోల్లో ఉండాలి. నేనైతే చాలా కంట్రోల్లో ఉంటా, అన్నీ తీసుకోవాలి అనుకోను. పిల్లలు అయితే మామూలుగా ఉండరు, నాకు అది కావాలి, ఇది కావాలి, ఏది నచ్చితే అది కావాలి అని అంటారు. ఇంకా నా మానిటైజేషన్ విషయానికి వస్తే మాత్రం ఇప్పుడు యూట్యూబ్ చేసే వాళ్ళైతే చాలా ఆయుధాలు కొంటున్నారు. ఎలాంటి ఆయుధాలు అంటే ట్రైప్యాడ్ అని, మైక్ అని, ఇలాంటివి కొన్న తర్వాత యూట్యూబ్ స్టార్ట్ చేస్తారు. అంటే వాళ్ళు కొంచెం ఖర్చు చేసిన తర్వాత యూట్యూబ్ని స్టార్ట్ చేస్తున్నారు. నేనైతే అలాంటివి ఏమీ ఉండవు, మన ఇంట్లో ఉన్న ఆయుధాలతోటే నేను స్టార్ట్ చేసేసిన అనమాట. ఇప్పటికీ కూడా అంతే, ఇప్పటికీ నేను ఇంట్లో ఆయుధాలతోటి మాత్రమే రీల్స్ చేస్తున్నా. జీరో పేమెంట్ అనమాట. జీరో పేమెంట్ అని అనొద్దు, కానీ వైఫైకి ఖర్చు అవుతుంది కదా, జీరో పేమెంట్ అయితే కాదు. కాకపోతే ఇలాంటి ఎక్స్ట్రా ఖర్చులు అయితే నేనేం చేయలేదు. నా పేమెంట్ వచ్చిన తర్వాత, నాకు పేమెంట్ వచ్చిన తర్వాత నేను కొందామని ఫిక్స్ అయిపోయినా. ఆ తర్వాత డీమ్యాట్ అయితే అయిపోయింది. డీమ్యాట్ నుంచి బయటికి వెళ్ళినామంటే ఖచ్చితంగా బయట భోజనం చేయాల్సిందే, ఎందుకు పిల్లలు వదలరు కదా. అలా అని బాబాయ్ హోటల్కి అయితే వచ్చేసినాం. బాబాయ్ హోటల్లో దోశలు అయితే చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి.